హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. ఇంకా సండే అయితే మేమైతే చర్చికి అయితే వెళ్తామండి. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. పెద్ద బాయిలర్ అయితే తీసుకొచ్చారండి. నా స్టైల్లో పెద్ద బాయిలర్ చికెన్ ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలామంది పెద్ద బాయిలర్ చికెన్ అయితే కుక్కర్లో అయితే వండుతారండి. నేనైతే కళాయిలోనే వండుతాను. నా స్టైల్ ఎలా వండుతాను, కా కళాయిలో వేసినా కూడా మనకి పెద్ద బాయిలర్ ఈజీగా ఎలా ఉడుకుతుంది అనేది ఈరోజు చిన్న టిప్ అయితే చూపిస్తాను. మీ ఫాలో అయితే అవ్వండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇక్కడైతే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడైతే ఆయిల్ హీట్ అవుతుందండి. చికెన్ తినేటప్పుడు మనకి చిన్న బాయిలర్ కన్నా పెద్ద బాయిలర్ చికెన్ తినేటప్పుడు అయితే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. కానీ అది వండేటప్పుడు ఉడకటానికి అయితే టైం పడుతుంది. కానీ మన తక్కువ టైంలో ఈజీగా ఉడకటానికి అయితే చిన్న టిప్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. అవైతే మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటానండి. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయండి. ఇక్కడైతే సాల్ట్ అయితే వేసాను కదా, మంచిగా వేపుకుందాము. వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. చికెన్ కర్రీని ఎప్పుడూ ఒకటే రకంగా కాకుండా రకరకాల వేరియేషన్లు చేసుకోవచ్చండి. రకరకాల ప్రాసెస్లు అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడైతే ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి అయితే టూ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా అయితే అప్పుడే పట్టాను. ఫ్రెష్గా పడితే మనకి స్మెల్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచిగా వేపుకోవాలి, పచ్చివాసన లేకుండా. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. వెజ్ కర్రీలో వేసుకోవడానికి అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ వీక్ సరిపడా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. నాన్ వెజ్ కర్రీలో చేసుకోవడానికి మాత్రమైతే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే పట్టుకుంటాను. అలా ఫ్రెష్గా పట్టుకుని వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకుని చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. నేను చికెన్ అయితే టూ టైమ్స్ అయితే క్లీన్ చేసుకున్నాను. అలా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అప్పుడు అలా మగ్గనిస్తే మనకి ఆ వా చికెన్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ ఉడికించుకుంటాను. ఎప్పుడైనా chickencurry చేసుకునేటప్పుడు అందులో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై చేసుకోవాలండి. అలా డ్రై చేసుకుంటే చికెన్లో ఉన్న నీచు స్మెల్ అనేది లేకుండా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను తిప్పుకొని నీచు స్మెల్ లేకుండా కర్రీలో వచ్చిన రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకుంటాను. ఎక్కువగా నేను పెద్ద బాయిలర్ చికెన్ ఉన్నప్పుడైతే కుక్కర్లోనే చేస్తానండి. కుక్కర్లో చేస్తే మనకు అంత టేస్ట్ అనేది రాదండి. ఇలా కళాయిలో చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మనం కర్రీ అయితే తిప్పుకొని ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అందులో వాటర్ అయితే రిలీజ్ అవుతుంది.
మేము ప్రతి సండే చర్చికి వెళ్తాం కదా, మార్నింగ్ చర్చికి వెళ్ళి వచ్చేసరికి అయితే లెవెన్ అవుతుంది. వచ్చిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా కుకింగ్ చేసేసరికి అయితే టూ అవుతుందండి. ఇంకా తినే టైంకి అయితే కొంచెం లేట్ అవుతుంది. ఎందుకైనా ఇంకా కానీ మంచిగా వండుకొని మాత్రం సండే మాత్రం మంచిగా వండుకొని ఎంజాయ్ చేస్తూ తినాలి. ఎందుకంటే మా హస్బెండ్ ఆ రోజు ఇంట్లో ఉంటారు కదా. యాక్చువల్గా అయితే నేను పెద్ద బాయిలర్ చికెన్ చేసేటప్పుడు అయితే అందులో అయితే టమాటా అయితే యాడ్ చేయనండి. ఈసారి నేను టమాటా అయితే వేసాను. ఎందుకంటే నేను తిన్నాను, తిన్న తర్వాత మీకైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కదా. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇక్కడైతే నేనైతే టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను. టమాటా ముక్కలుంటే మా ఇంట్లో ఎలర్జీ కదా, ఇంకా టమాటాని చూస్తే మా ఇంట్లో ఎలర్జీ అనేసి టమాటా పేస్ట్ అయితే చేశాను. అందులో రెండు టమాటాలు అయితే పేస్ట్ చేసి అయితే వేస్తున్నాను. టమాటా పేస్ట్ వేసి మంచిగా తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే అందులోని పచ్చిదనం పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. చికెన్ కర్రీలో టమాటా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో టమాటా అంటే ఎలర్జీ కదా, ఇంకా అందుకని ఎక్కువగా స్కిప్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను గోంగూర అయితే వేద్దాం అనుకున్నాను. లాస్ట్ టైం నేను మటన్ గోంగూర అయితే చేశాను కదా, మీకు వీడియో కూడా పెట్టాను. ఇంకా మొన్నే తిన్నాం కదా అనేసి అయితే ఇంకా గోంగూర కూడా స్కిప్ చేశాను. ఇంకా ఇంకా టూ టమాటాలు అయితే తీసుకొని అయితే పేస్ట్ చేసి అయితే ఇంకా టమాటాని యాడ్ చేశానండి. కానీ టేస్ట్ వచ్చింది మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. చికెన్లో చిన్న బాయిలర్ అయితే ఉడకడానికి అయితే చాలా తక్కువ టైం పడుతుందండి, చాలా స్పీడ్గా అయిపోతుంది. కానీ కొంచెం పెద్ద బాయిలర్ కదా, ఉడకడానికి అయితే ఎక్కువ టైం పడుతుందండి. కానీ దాంట్లో చిన్న ఇంగ్రీడియంట్ వేస్తే మాత్రం త్వరగా ఉడుకుతుంది. చికెన్లో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను టూ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను కారం అయితే వేసాను. అదేంటో సండే అంటేనే నాన్ వెజ్ తినడానికి ఒక ఎమోషనల్ అండి. నాన్ వెజ్ లేకపోతే నాన్ నార్మల్ వెజ్ కర్రీ తిన్నామంటే ఆ రోజు డే అంతా సాటిస్ఫైగా అయితే ఉండదు. నాన్ వెజ్ తింటేనే మనకు ఆ డే అంతా ఫుల్ఫిల్ అయినట్టయితే అనిపిస్తుంది. అదేంటో చాలా నాన్ సండే అంటే నాన్ వెజ్ తినాలి, ఏదో ఒకటి నాన్ వెజ్ తినాలండి ఆ రోజు. అప్పుడే మనకి చాలా మనకి డే అంతా హ్యాపీగా గడుస్తుంది. నార్మల్ డేస్లో నాన్ వెజ్ చేసుకున్నా ఇంత ఎమోషనల్ ఉండదు, కానీ సండేలో మా సండే మాత్రం నాన్ వెజ్ చేసుకుంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతానండి. చాలా ఇష్టంగా తింటాను. అది ఒక స్పెషల్ డే లాగా ఉంటుంది నాకు సండే అంటే. ఇక్కడైతే కారం అయితే మగ్గిందండి. అందులోకైతే టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పెద్ద బాయిలర్ చికెన్ ఉడకడానికి అయితే కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తేనే మనకి చికెన్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇక్కడ తిప్పుకొని అయితే ఉడ ఉడకనిస్తాను. ప్లేట్ పెట్టుకొని పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము.
పెద్ద బాయిలర్ చికెన్ ఉడకటానికి, త్వరగా ఉడకటానికి స్పెషల్ ఇంగ్రీడియంట్ నేను చెప్పాను కదా, అది చిటికెడైతే వంట సోడా అండి. వంట సోడా వేసుకుంటే మనకి పెద్ద బాయిలర్ చికెన్ అనేది చాలా త్వరగా అయితే ఉడుకుతుంది. ఇక్కడైతే నేను వేసానండి, నురగ వస్తుంది కదా, అలా మనం మనం వంట సోడా వేస్తే ఇలా పైన బబుల్స్ లాగా వచ్చి నురగైతే వస్తుంది. ఇలా కర్రీని తిప్పుకొని ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తే మనకి చికెన్ అనేది మంచిగా పీసెస్ అనేది మంచిగా ఉడికి మనకి పెద్ద బాయిలర్ చికెన్ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాము. నేను ఈసారి అయితే కొత్తిమీరతో పాటు అయితే పుదీనా కూడా యాడ్ చేశాను. పుదీనా వేస్తే పుదీనా ఫ్లేవర్ అయితే చికెన్కి పట్టి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వేరే టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇక్కడైతే పుదీనా కొత్తిమీర కలిపి అయితే వేసాను. అవి అయితే వేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలా మగ్గిన తర్వాత అయితే ఫైనల్లీ గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. మనం చికెన్లో వంట సోడా వేసాం కదా, చికెన్ అయితే చాలా త్వరగా అయితే కుక్ అయిందండి. పీస్ కూడా చాలా మెత్తగా అయితే అయ్యింది. తర్వాత అయితే ఇక్కడైతే నేను గరం మసాలా అయితే యాడ్ చేస్తాను. అందులోకైతే వన్ స్పూన్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకైతే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ chicken gravy curry rice, chapati, phulka, pulao anything దేనిలో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. chickencurry పూర్తిగా చల్లారిన తర్వాత అందులోకి అయితే ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. లెమన్ స్క్వీజ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని మీరైతే తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి లెమన్ స్క్వీజ్ చేసి తినండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. రైస్లో పెట్టుకొని పక్కన ఆనియన్ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చికెన్ కర్రీలోకి అయితే లెమన్ స్క్వీజ్ చేయాలని నాకు తెలియదండి. యూట్యూబ్లో ఏదో వీడియో చూస్తుంటే నేను చూశాను. ఇంకా ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని అయితే ఒకసారి అయితే ట్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుంచి నేను ఎప్పుడు chickencurry చేసినా లెమన్ అయితే స్క్వీజ్ చేసి అయితే వేస్తాను. ఎప్పుడు లెమన్ స్క్వీజ్ చేసినా కూడా కర్రీ పూర్తిగా చల్లారిన తర్వాతే లెమన్ అయితే స్క్వీజ్ చేయాలి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.